నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం అంగుత్తర నికాయలోని Girimananda Suttam గురించి చెప్పుకుందాం. దీంట్లో ముఖ్యంగా భగవానుడు ఆనందబంతేకి పది సంజ్ఞల గురించి చెప్తాడు. దుఃఖ నిరోధానికి ఈ పది సంజ్ఞలు ఎలా ఉపయోగపడతాయి అనేది దీంట్లో చెప్తారు. యాక్చువల్గా తొమ్మిది సంజ్ఞలు అని చెప్పవచ్చు. పదవది ఆనాపానసతి ప్రాక్టీస్ గురించి. సో ఇది విన్న తర్వాత గిరిమానంద అనే భిక్షువు కోలుకుంటాడు. యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ పది సంజ్ఞల గురించి కొన్నిటి గురించి ఇంతకుముందు గిరిమానందుడు విని ఉండవచ్చు, కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేయడానికని ఈ సంజ్ఞలు చెప్పబడినట్టుగా మనం గ్రహించవచ్చు. ఎందుకంటే దీంట్లో చెప్పబడిన సంజ్ఞలు అనిత్య కానీ అనాత్మ కానీ వీటి గురించి ఇంతకుముందు ప్రవచనాల్లో కూడా గిరిమానందుడు విని ఉండొచ్చు. అయితే కొన్నిసార్లు అనారోగ్యంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఈ ధర్మం గురించిన స్మృతి కోసం, అంటే మళ్ళీ గుర్తు చేసుకోవడం కోసం ఈ పది సంజ్ఞల గురించి చెప్పడం జరిగింది. ఈ సుత్తం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒకానొక సమయంలో భగవానుడు శ్రావస్తిలోని జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో విహరిస్తూ ఉన్నాడు. ఆ సమయంన ఆయుష్మంతుడు గిరిమానందుడు తీవ్ర అస్వస్థతకు లోనయ్యాడు, దుఃఖితుడయ్యాడు. అప్పుడు ఆనందుడు అంటే ఆనంద బంతే భగవానుని వద్దకు వెళ్ళి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కగా కూర్చున్న ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడితో ఇలా చెప్పాడు. బంతే, గిరిమానంద తేరుడు తీవ్ర అస్వస్థత వల్ల దుఃఖితుడుగా ఉన్నాడు. దయచేసి తథాగతుడు గిరిమానందుని వద్దకు వెళ్ళి పరామర్శించినచో బాగుంటుంది అని అంటే భగవానుడు ఇలా చెప్తాడు. ఆనంద, నీవు గిరిమానందుని వద్దకు వెళ్ళి ఈ దశ సంజ్ఞలను భాషించినచో ఆ దశ సంజ్ఞలను విన్న క్షణంలోనే గిరిమానందుని బాధలు ఉపశమిస్తాయి. ఏవి ఆ పది సంజ్ఞలు? మొదటిది అనిత్య సంజ్ఞ, రెండోది అనాత్మ సంజ్ఞ, మూడోది అశుభ సంజ్ఞ, నాలుగోది ఆదీనవ సంజ్ఞ, ఐదోది పహాన సంజ్ఞ, ఆరోది విరాగ సంజ్ఞ, ఏడవది నిరోధ సంజ్ఞ, ఎనిమిది సమస్త లోకం పట్ల అనవరతి సంజ్ఞ అంటే అనిష్టత, తొమ్మిదవది సకల సంస్కారాల పట్ల అనిత్య సంజ్ఞ. పదవది ఆనాపానసతి. సంజ్ఞ అంటే గ్రహణ శక్తి లేకపోతే పర్సెప్షన్ అని చెప్తారు కదా. సో వీటిని మనం పెంపొందించుకోవాలి. ఆనంద, అనిత్య సంజ్ఞ అంటే ఏంటి? ఇక్కడ ఆనంద, ఒక భిక్షువు అరణ్యానికి వెళ్ళి లేకుంటే చెట్టు కింద కూర్చోనో లేక సూర్యాగారంలోనో కూర్చొని ఇలా పటివేదన చెందుతాడు. ఈ రూపం అనిత్యం, వేదన అనిత్యం, సంజ్ఞ అనిత్యం, సంకారాలు అనిత్యం, విజ్ఞానం అనిత్యమని ఈ విధంగా పంచ ఉపాదాన స్కంధాలు అనిత్యమని పశ్యన చేస్తూ విహరిస్తాడు ఆనంద. ఇలా అనిత్య సంధ్య గురించి గిరిమానందుడికి చెప్పు. ఆనంద, అనాత్మ సంజ్ఞ అంటే ఏంటి? ఇక్కడ ఆనంద, ఒక భిక్షువు అరణ్యానికి వెళ్ళో చెట్టుకు మొదట్లో కూర్చోనో లేకుంటే శూన్యాగారంలో కూర్చోనో ఇలా పటివేదన చెందుతాడు. ఏమనంటే ఈ చక్షువు అనాత్మకం, రూపం అనాత్మకం, శ్రోతం అనాత్మకం, శబ్దం అనాత్మకం, గానం అనాత్మకం, గంధం అనాత్మకం, జిహ్వ అనాత్మకం, రసం అనాత్మకం, కాయం అనాత్మకం, ఇంకా స్పర్శ అంటే అనాత్మకం, మనసు అనాత్మకం, ధర్మం అనాత్మకం. సో ఇలా ఈ ఆరు అంతర బాహ్య ఆయతనాలు ఈ అనాత్మ పశ్యన చేస్తూ సో విహరిస్తాడు. ఆనంద, ఇలా అనాత్మ సంజ్ఞ గురించి చెప్పు. అంటే ఈ ఆరు ఇంద్రియాలు ఇంకా పంచస్కంధాలు కూడా అనాత్మే. సో ఈ అనాత్మ గురించి పశ్యన చేయడం వలన నేను నాది అనే ఉపాదానం తొలగిపోతుంది. అందుకోసమే ఈ అనాత్మ సంజ్ఞ గురించి చెప్పు అని చెప్పారు. తర్వాతది ఆనంద, అశుభ సంజ్ఞ అంటే ఏంటి? ఇక్కడ ఆనంద, ఒక భిక్షువు ఈ శరీరంలో ఆపాద మస్తకం నుండి త్వచమంతా పూర్తిగా నానా విధాలైన అశుచి అని ప్రత్యవేక్షణ చేస్తాడు. తల వెంట్రుకలు, శరీరంపై ఉండే రోమాలు, గోళ్ళు, దంతాలు, చర్మం, మాంసం, కండరాలు, నరాలు, ఎముకలు, ఎముకల్లోని మూలుగా మూత్రపిండాలు, గుండె, కాలేయం, క్లోమం, ప్లీహం, పేగులు, పేగుల బంధాలు, పొట్టలోని పదార్థాలు, శ్వాసకోశాలు, కొవ్వు, మలమూత్రాలు, ఇంకా మలం, మెదడు, పైత్య పైత్యరసం, కఫం, మూత్రం, ఇంకా రక్తం, చీము, చెమట, మజ్జ, కన్నీరు, కొవ్వు, ఉమ్మి, చీమిడి, కళ్ళె మొదలుగునవన్నీ కలిసి ఈ శరీరం అంటే ఈ శరీరం ముప్పై రెండు శరీర భాగాలతోటి ఉంటుంది. ఈ ముప్పై రెండు శరీర భాగాలు అంత అశుభమైనవే, అంటే అశుభ్రమైనవే, అశుభ్రమైనదని పశ్యన చేస్తూ విహరిస్తాడు. ఆనంద, ఇలా అశుభ సంజ్ఞ గురించి చెప్పు. ఆనంద, ఆదీనవ సంజ్ఞ అంటే ఏంటి? ఒక భిక్షువు అరణ్యానికి వెళ్ళి చెట్టు కింద కూర్చోనో లేక శూన్యాగారంలో కూర్చోనో ఇలా పటివేదన చెందుతాడు. ఈ ఆపాద మస్తకము, ఈ శరీరం ప్రమాదాలకు గురయ్యేదే, రోగాలకు గురయ్యేదే, ఎన్నో దుఃఖాలకు గురయ్యేదే. కంటి వ్యాధులు, చెవి వ్యాధులు, ముక్కు రోగాలు, నాలుక రోగాలు, శరీరం వ్యాధులు, తలనొప్పులు, తల రోగాలు, గవదబిళ్ళలు, ముఖ రోగాలు, దంత రోగాలు, ఇంకా శ్వాసకోశ వ్యాధులు, ఉబసాలు, పడిసాలు, మంటలు, జ్వరాలు, సన్నిపాత జ్వరాలు, కడుపు నొప్పులు, అపస్మారకాలు, మూర్ఛలు, దద్దుర్లు, వాంతులు, విరోచనాలు, కుష్టు, క్షయ, కామెర్లు, మధుమేహం, రక్త పిత్త రోగం, గజ్జి, దురద, ఇంకా శరీరం పైన గడ్డలు రావడం, భగంధాలు, పైత్యరసం వల్ల, స్మే శ్లేమం వల్ల, వాతం వల్ల వచ్చే బాధలు, శరీర అంటే వాతావరణం వల్ల వచ్చే శారీరక బాధలు, ఇంకా మలమూత్ర వ్యాధులు, విషమ పరిణామాల వల్ల కలిగే బాధలు, హింసాత్మక కర్మల వల్ల వచ్చే బాధలు, చేసుకున్న కర్మల వల్ల వచ్చే బాధలు, వేడి, చలి, వానల వల్ల వచ్చే బాధలు, కరువు, ఆకలి, దాహం ఇత్యాది బాధలు, వీటన్నిటి వల్ల ఈ శరీరం ప్రమాదాల బారిన పడుతూ ఉంటుందని పశ్యన చేస్తూ విహరిస్తాడు. ఆనంద, ఇలా ఆధీనవ సంజ్ఞ గురించి చెప్పు. ఆధీనవ అంటే భయం. సో ఈ శరీరాన్ని పొందటం వల్ల కలిగే దుఃఖం, ఈ సంసారంలో ఉన్న భయం. ఆనంద, పహాన సంజ్ఞ అంటే ఏంటి? ఒక భిక్షువులో కామ వితర్కం చెలరేగిందనుకో, అతడు దాన్ని అధికతరం కానివ్వడు, దాన్ని చెదరగొడతాడు, దానిని అంతం చేస్తాడు, నాశనం చేస్తాడు. అతని మనసులో హింసాభావం తలెత్తితే అతడు దాన్ని అధికతరం కానివ్వడు, దాన్ని చెదరగొడతాడు, దాన్ని అంతం చేస్తాడు, నాశనం చేస్తాడు. అతని మనసులో పాపపు అకుశల భావం తలెత్తితే అతడు దాన్ని అధికతరం కానివ్వడు, దాన్ని చెదరగొడతాడు, దానిని అంతం చేస్తాడు, నాశనం చేస్తాడు. ఆనంద, ఇలా పహాన సంజ్ఞ గురించి చెప్పు. ఆనంద, విరాగ సంజ్ఞ అంటే ఏంటి?
ఒక భిక్షువు అరణ్యానికి వెళ్ళి చెట్టు కిందో లేకపోతే శూన్యాగారంలో కూర్చొని ఇలా పటివేదన చెందుతాడు. ఈ స్థితి శాంతమైనది, ఇది ప్రణీతమైనది. అన్ని సంకారాలు అణిగి సమతా భావన అంటే ఒక రకమైన ప్రశాంత స్థితి కలిగింది. అడుగున అంతరాలలో ఉన్న ప్రతీది అంటే అనుశయాలు కూడా నిస్సారమైంది, సమసిపోయింది, తృష్ణ క్షయమైపోయింది. ఇదే విరాగం, ఇదే నిబ్బాణం. ఆనంద, ఇలా విరాగ సంజ్ఞ గురించి చెప్పు. ఆనంద, నిరోధ సంజ్ఞ అంటే ఏంటి? ఒక భిక్షువు అరణ్యానికి వెళ్ళి చెట్టు కింద కూర్చొని లేకుంటే శూన్యాగారంలో కూర్చొని ఇలా పటివేదన చెందుతాడు. ఇది ఈ స్థితి శాంతము, ఇది ప్రణీతమైనది, ఈ స్థితి గొప్పది, అన్ని సంకారాలు అణిగిపోయాయి, సమతా భావన కలిగింది. అడుగున అంతరాలలో ఉన్న ప్రతీది అంటే అనుశయ క్లేశాలు కూడా నిస్ నిస్సరణమైంది, సమసిపోయింది, తృష్ణ క్షయమైంది. ఇదే నిరోధం, ఇదే నిబ్బాణం. ఆనంద, ఇలా నిరోధ సంజ్ఞ గురించి చెప్పు. ఆనంద, లోకాలన్నిటితో అనభిరత సంజ్ఞ అంటే ఏంటి? ఇక్కడ ఆనంద, ఒక భిక్షువు లోకాలన్నిటితో ఉపాదానం చెందకుండా, పక్షపాతం లేకుండా, ఏ నమ్మకాల పాలు అంటే నమ్మకాల పాలు పడకుండా, ఏ లొంగుబాట్లకు లొంగకుండా ఉపాదాన రహితుడై విహరిస్తాడు. ఆనంద, ఇలా లోకాలన్నిటితో అనభిరత సంజ్ఞ అంటే ఇది అని చెప్పు. అంటే అన్ని లోకాల పట్ల విముఖత కలిగి ఉండటం, ఇక్కడ పుట్టాలి, అక్కడ పుట్టాలి, ఈ లోకంలో ఆ లోకంలో ఈ ఉపాదానం ఉంటుంది కదా, వాటన్నిటిని వదిలిపెట్టడం. ఆనంద, సంకారాల అనిత్య సంజ్ఞ అంటే ఏంటి? ఇక్కడ ఆనంద, ఒక భిక్షువు అన్ని సంస్కారాలు భయంకరమైనవి, అవమానకరమైనవి, జిగుప్సాకరమైనవని తెలుసుకుంటూ విహరిస్తాడు. ఇలా ఆనంద, సంస్కారాలన్నీ అనిత్య సంజ్ఞ అని చెప్పు. ఆనంద, పదవదైన ఆనాపానసతి అంటే ఏంటి? ఆనంద, ఇక్కడ బయటికి వెళ్ళే శ్వాస పట్ల, లోపలికి వెళ్ళే శ్వాస పట్ల ఎరుకతో ఉండటం. ఇక్కడ ఆనంద, ఒక భిక్షువు అరణ్యానికి వెళ్ళి చెట్టు కింద కూర్చోను లేక శూన్యాగారంలో కూర్చొని తన కాళ్ళను ముడుచుకొని, అంటే పద్మాసనంలో లేకపోతే బాసిపట్లు వేసుకొని కూర్చోవడం, అలా కూర్చొని తన వెన్నుముకను మెడను నిటారుగా చేసుకొని ఎరుకను ముందుంచుకొని, అంటే సతిని ప్రతిష్ఠించుకొని వచ్చిపోయే శ్వాస స్పర్శను ఎరుకతో గమనిస్తాడు. శ్వాస దీర్ఘంగా ఉంటే దీర్ఘంగా ఉందని తెలుసుకుంటాడు. శ్వాస చిన్నదిగా ఉంటే చిన్నదిగా ఉందని తెలుసుకుంటాడు. ఈ విధంగా లోనికి వచ్చే శ్వాస ఇలా ఉంది అని, బయటికి వెళ్ళే శ్వాస ఇలా ఉంది అని ఎరుకతో తెలుసుకుంటూ తనకు తాను శిక్షణ పొందుతాడు. ఇంకా ఈ విధంగా శరీరం మొత్తాన్ని అనుభూతి చెందుతున్నాను అని తెలుసుకుంటూ శ్వాసను తీసుకుంటాడు. శరీరం మొత్తాన్ని అనుభూతి చెందుతూ శ్వాసను వదులుతున్నానని తెలుసుకుంటాడు. ఇలా పటివేదన చెందుతూ శరీరంలోని సంకారాలు ఇలా ఉన్నాయి అని, ఇలా స్పర్శిస్తున్నాయని ఎరుకతో తెలుసుకుంటూ తనకు తాను శిక్షణ పొందుతాడు. ఇంకా శరీరం మొత్తంలో శ్వాసను పటివేదన చెందుతూ తెలుసుకుంటూ శరీరం మొత్తంలో ప్రీతిని పటివేదన చెందుతూ శరీరంలో ప్రీతిని అనుభూతి చెందుతున్నాను అని ఎరుకతో తెలుసుకుంటూ తనకు తాను శిక్షణ పొందుతాడు. ఇంకా శరీరం మొత్తంలో శ్వాసను పటివేదన చెందుతూ శరీరం మొత్తంలో సుఖాన్ని పటివేదన చెందుతూ శరీరంలో సుఖాన్ని అనుభూతి చెందుతున్నాను అని ఎరుకతో తెలుసుకుంటూ తనకి తాను శిక్షణ పొందుతాడు. ఇంకా శరీరం మొత్తంలో శ్వాసను పటివేదన చెందుతూ శరీరం మొత్తంలో చిత్త సంస్కారాలను పటివేదన చెందుతూ ఎరుకతో తెలుసుకుంటూ తనకు తాను శిక్షణ పొందుతాడు. శరీరం మొత్తంలో శ్వాసను పటివేదన చెందుతూ చిత్త సంస్కారాలన్నీ శాంతించాయని అనుభూతి చెందుతూ, పటివేదన అంటే అనుభూతి, ఈ అనుభూతి చెందుతూ ఎరుకతో తెలుసుకుంటూ తనకు తాను శిక్షణ పొందుతాడు. ఇంకా శరీరం మొత్తంలో శ్వాసను పటివేదన చెందుతూ చిత్తాన్ని తెలుసుకుంటూ అనుభూతి చెందుతూ ఎరుకతో తెలుసుకుంటూ తనకు తాను శిక్షణ పొందుతాడు. శరీరం మొత్తంలో శ్వాసను పటివేదన చెందుతూ చిత్తం మొత్తం ప్రమోదంగా, అంటే ప్రమోదం అయిన అనుభూతి ఇలా ఉందని తెలుసుకుంటూ ఇలానే ప్రమోదంగా ఉందని అనుభూతి చెందుతూ ఎరుకతో తనకు తాను శిక్షణ తీసుకుంటాడు. శరీరం మొత్తంలో శ్వాసను పటివేదన చెందుతూ చిత్తం మొత్తం సమాధి కుదిరిందని, అంటే ఏకాగ్రమైందని తెలుసుకుంటూ ఏకాగ్రమైందని అనుభూతి చెందుతూ ఎరుకతో తెలుసుకుంటూ తనకి తాను శిక్షణ తీసుకుంటాడు. శరీరం మొత్తంలో శ్వాసను పటివేదన చెందుతూ చిత్తం మొత్తం విముక్తమైందని అనుభూతి చెందుతూ ఎరుకతో తనకు తాను శిక్షణ పొందుతాడు. ఇంకా శరీరం మొత్తంలో శ్వాసను పటివేదన చెందుతూ అనిత్యాన్ని తెలుసుకుంటూ అనిత్య అనుభూతి చెందుతూ ఎరుకతో తెలుసుకుంటూ తనకు తాను శిక్షణ పొందుతాడు. శరీరం మొత్తంలో శ్వాసను అనుభూతి చెందుతూ విరాగాన్ని తెలుసుకుంటూ విరాగాన్ని అనుభూతి చెందుతూ ఎరుకతో తెలుసుకుంటూ తనకు తాను శిక్షణ పొందుతాడు. శరీరం మొత్తంలో శ్వాసను పటివేదన చెందుతూ విరాగాన్ని తెలుసుకుంటూ నిరోధాన్ని పటివేదన చెందుతూ ఎరుకతో తెలుసుకుంటూ తనకు తాను శిక్షణ పొందుతాడు. ఇంకా ఆనంద అంటే బయటికి వెళ్ళే శ్వాస పట్ల, లోపలికి వెళ్ళే శ్వాస పట్ల అనుభూతి చెందుతూ ఎరుకతో తెలుసుకుంటూ తనకు తాను శిక్షణ పొందటాన్నే ఆనాపానసతి అంటారు. ఆనంద, నీవు ఈ పది సంజ్ఞలను గిరిమానంద భిక్షువుకి చెప్పినచో విన్న క్షణంలోనే అతని అస్వస్థత అంటే అనారోగ్యం ఉపశమిస్తుంది. ఈ దశ సంజ్ఞలను భగవాను నుండి గ్రహించిన ఆనందుడు ఆ తర్వాత గిరిమానంద భిక్షువు వద్దకు వెళ్ళి గిరిమానందుని సమీపించి ఈ దశ సంజ్ఞలను చెప్తాడు. ఈ దశ సంజ్ఞలను వినగానే గౌరవనీయుడైన గిరిమానందుడు అస్వస్థత నుండి తక్షణమే ఉపశమించ అంటే ఉపశమనాన్ని పొందుతాడు. అంటే ఇది వినటం వల్ల కాదు, వాటిని ప్రాక్టీస్ చేయడం వల్ల మానసికంగా దుఃఖం నుంచి బయటపడతాడు. శారీరక దుఃఖం ఉన్నా కానీ మానసిక దుఃఖం నుండి బయటపడతాడు. కొంతమంది ఇలా అనుకుంటాడు, ఏంటంటే ఈ ధ్యానం అన్నది చేయడం వల్ల నా లోపల శారీరక రోగాలు పోతాయి, నేను దానికోసమే, ఈ రోగాలు పోవడం కోసం, సుఖంగా ఉండడం కోసమే నేను ధ్యానం ప్రాక్టీస్ చేస్తాను అనుకుంటారు. కానీ అసలు ధ్యానం యొక్క ముఖ్య లక్ష్యం శారీరక రోగాలను తగ్గించుకోవడం కాదు, మానసికంగా మనల్ని మనం అభివృద్ధి చేసుకోవడం, దుఃఖానికి కారణమైన విషయాలను వదిలిపెట్టడం, రాగం, ద్వేషం, మోహం వీటిని పోగొట్టుకోవడం. ఈ శారీరక ఉపశమనాలు అన్నవి వస్తే అవి ఎక్స్ట్రా అని చెప్పుకోవచ్చు. కానీ మన ముఖ్య లక్ష్యం మాత్రం మానసికంగా ఈ రాగద్వేష మోహాల నుండే బయటపడే ఉండేలా మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంతేగాని నేను ఇది చేయడం వల్ల నా రోగం ఉపశమిస్తుంది అని పై పైన వాటి కోసం కాదు. ఎప్పుడైతే మానసికంగా మనం స్ట్రాంగ్గా ఉంటామో, దృఢంగా ఉంటామో, ఈ శారీరక రోగాలు కూడా కొంతవరకు ఉపశమిస్తాయి.
ఈ పది రకాల సంజ్ఞల గురించి ఇంకా వివరంగా కొన్ని టాక్స్ చేయటం జరిగింది. మనకి త్రిపిటక టీవీలో పాడ్కాస్ట్ లాగా వస్తాయి రోజు కూడా, దాదాపు చాలా వీడియోలు వస్తాయి. సో ఇంకా వివరంగా తెలుసుకోవడానికి అక్కడ కూడా మీరు వినవచ్చు. ఈ పది సంజ్ఞల్లో కొన్నిటిని ప్రాక్టీస్ చేసినా కానీ మన మనసు శాంతిస్తుంది. అదేంటంటే వినడం, చదవడం మంచిదే, కానీ ఆచరణలో పెట్టడం చాలా ముఖ్యం. ఆచరణ లేకుండా మనం విన్నంత మాత్రాన ఏమీ పెద్ద ఉపయోగం లేదు. సో అంచేత ఈ పది రకాల సంజ్ఞలను గుర్తుపెట్టుకొని మన రోజువారీ జీవితంలో కూడా వీటిని ఎలా ఉపయోగించుకోవాలి అనేది మనం ప్రయత్నించాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.